హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ఈరోజు నేను ఇంట్లో CARROT RICE చేస్తున్నానండి. దానికి కావాల్సినవి నేను 3 క్యారెట్లు తీసుకున్నాను. అలాగే ఒక పెద్ద ఉల్లిపాయ తీసుకున్నాను, ఒక 5-6 పచ్చిమిరపకాయలు, 2 టమాటాలు, కొన్ని బిర్యానీ ఆకులు, కొంచెం దాల్చిన చెక్క, ఒక 5 లవంగా మొగ్గలు, కొంచెం జీడిపప్పు, ఒక 5 యాలక్కాయలు తీసుకున్నానండి. అలాగే ఒక 50 గ్రాముల వరకు పల్లీలు తీసుకున్నాను. ముందుగా ఎండు కొబ్బరి చిన్న చిన్న ముక్కలు చేసుకుని రోట్లో వేసుకుని మెత్తగా దంచుకోవాలండి. ఎండు కొబ్బరి పొడి చేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ వరకు గసగసాలు వేస్తున్నానండి. ఇప్పుడు ఈ రెండింటిని మనం పొడి చేసుకుందాం. ఈ విధంగా నలిగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలండి కొబ్బరిను గసగసాలు. అలాగే మనం అల్లం చిన్నులపాయ పేస్ట్ వేయాలండి. ఒక చిన్న అల్లం ముక్క, అలాగే ఒక చిన్నులపాయ రెబ్బలు వేస్తున్నానండి. ఒలిచేసి ఒక చిన్నులపాయ వరకు ఒలిచేసానండి. ఇప్పుడు దాన్ని కూడా అల్లం చిన్నులపాయ దంచుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక ప్లేట్లో పెట్టేసుకుందామండి, పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మనం క్యారెట్ని శుభ్రంగా కడిగేసుకుని సన్నగా ముక్కలు కట్ చేసుకుందామండి. ఈ విధంగా సన్నగా కట్ చేసుకుని ఒక ప్లేట్లో పోసేసుకుందాం ముక్కలని. అలాగే ఒక పెద్దలపాయ కూడా సన్నగా కట్ చేసుకుందామండి ముక్కలని.
పచ్చిమిరపకాయలను కూడా ఈ విధంగా సన్నగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి వీటిని కూడాను. అలాగే ఒక 2 టమాటాలు తీసుకుని టమాటాలను కూడా ఈ విధంగా సన్నగా కట్ చేసుకుని ఇలా సన్నగా కట్ చేసుకుని ఈ విధంగా ముక్కలన్నీ సన్నగా కట్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలండి. కొత్తిమీరను కూడా ఈ రకంగా సన్నగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. ముందుగా స్టవ్ వెలిగించుకుని బాండీ పెట్టుకుని 4 స్పూన్ల వరకు నెయ్యి వేస్తున్నానండి. నెయ్యి వేడయిందండి. ముందుగా బిర్యానీ ఆకు, తర్వాత చెక్క, లవంగాలు, యాలక్కాయలు, జీడిపప్పు అలాగే వేసేసుకుని దానిలోనే పల్లీలు వేసేస్తున్నానండి. ఒకసారి మొత్తం కలిపేసుకుందాము. అవన్నీ ఇలా వేగిపోయిన తర్వాత ఈ విధంగా కలర్ వచ్చిన తర్వాత గోల్డ్ కలర్ రావాలండి ఇవన్నీను. తర్వాత పచ్చిమిరపకాయ ముక్కలు వేసేద్దాము. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు రెండు వేసేద్దామండి. ఈ విధంగా ఉల్లిపాయ పచ్చిమిరపకాయ మగ్గిన దాకా కొంచెం ఒక నిమిషం పాటు మగ్గనిద్దాం. తర్వాత ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ఈ విధంగా మగ్గిన తర్వాత ఇప్పుడు మనం దీనిలో క్యారెట్ ముక్కలు వేస్తున్నానండి. క్యారెట్ ముక్కలు కూడా కొంచెం మగ్గనివ్వాలి. క్యారెట్ అనేది ఎక్కువ తీసుకోవాలి కదా క్యారెట్ రైస్కి. నేను 3 క్యారెట్లు తీసుకున్నానండి. క్యారెట్ కొంచెం మగ్గిన తర్వాత క్యారెట్ అనేది తొందరగా మగ్గిపోతుందండి. తర్వాత మనం టమాటా ముక్కలు వేస్తున్నానండి.
మా ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కొంచెం టమాటా ముక్క మగ్గిందండి. మనకి ఇంట్లో కూర ఏమి లేనప్పుడు అప్పటికప్పుడే రెడీ చేసుకోవచ్చండి. ఈ విధంగా చేసుకుంటే మనకి కూర అనేది అవసరం లేదండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది ఈ విధంగా చేసుకుంటేను. ఈ విధంగా మగ్గిన తర్వాత టమాటా ముక్కలు, క్యారెట్ ముక్కలు అన్నీను దీనిలో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి ఒకసారి మొత్తం కలిపేసుకుందాం. టమాటా ముక్కలు మగ్గేటప్పుడు మనం దీనిలో రుచికి సరిపడా సాల్ట్ వేసేస్తున్నానండి. అలాగే కొంచెం పసుపు వేస్తున్నాను. ఒకసారి మొత్తం కలిపేసుకుందాం. అలాగే నేను ఒక స్పూన్ వరకు జీలకర్ర చేస్తున్నానండి. జీలకర్ర అనేది మనకు ఎక్కువగా ఏగవసరం లేదండి. కొబ్బరి గసగసాల పొడి చేసి పెట్టాం కదండి పక్కన, పొడి కూడా వేసేస్తున్నాను. అలాగే ఒకసారి మొత్తం ఇలా మంట మీడియం సైజులో పెట్టుకుని వేగిపోయిందండి ఇదంతాను. ఇప్పుడు మనం 2 స్పూన్లు కారం వేస్తున్నాం. దీనిలో 2 స్పూన్ల వరకు సరిపోతుంది. ఒకసారి మొత్తం కలిపేసుకుందాం. ఇప్పుడు దీనిలో నేను ముందుగా రైస్ ఉడికించి పెట్టానండి. ఒక 2 గ్లాసుల బియ్యం వరకు ముందుగానే రైస్ ఉడికించి పెట్టేస్తున్నాను. ఇప్పుడు రైస్ దానిలో వేసేస్తున్నాను. మనం చూసుకుని చిన్న చిన్నగా కలుపుకుంటూ రైస్ని ఈ విధంగా మొత్తం కలిసేటట్టుగా తిప్పుకోవాలండి ఒకసారి.
ఇలా తిప్పేసుకుని ఇంకొంచెం వేసేద్దాం మనం. ఒక్కసారే కాకుండా కొంచెం కొంచెం కలుపుకుంటూ మనకు ఎంతవరకు అయితే సరిపోతుందో అలా కలిపేసుకోవాలి. ఒకసారి రైస్ మొత్తం కలిపేసుకుని లేత కరివేపాకు వేసుకోవాలండి. లేతది కరివేపాకు వేసేసుకుని ఒకసారి మొత్తం తిప్పేసుకోవాలండి. ఆ వేడికి కరివేపాకు అనేది చక్కగా మగ్గిపోతుంది, లేత కరివేపాకు. తర్వాత చివరిగా కొత్తిమీర వేస్తున్నానండి. ఒకసారి మొత్తం కలిపేసుకుందాము అండి. CARROT RICE రెడీ అయిపోయింది. ఇలా ఈ విధంగా చేసుకుంటే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి.